నల్ల దొంగ. శతాబ్దాల క్రితం ప్రాచీన విదర్భ రాజ్యాన్ని ముగ్గురు కుమారులున్న రాజు పరిపాలించేవాడు. అతని భార్య మరణించాక రాజు మళ్లీ పెళ్లి చేసుకున్నాడు మరియు రెండవ రాణికి కూడా ఒక కుమారుడు జన్మించాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ తన ముగ్గురు సవతి కొడుకులకు సింహాసనంపై ప్రాధాన్యత ఉందని మరియు తన కొడుకు ఎన్నటికీ రాజు అయ్యే అవకాశం లేదని ఆ రాణికి మరింత కోపం పెరిగింది. ఒక సాయంత్రం ఆ రాణి తన పాత నర్సుతో తన సమస్యలను చెప్పుకుంది. ఆ నర్సుకు మంత్రవిద్య లోతుల గురించి తెలుసుననే పేరు ఉంది. మహారాణికి ఏదీ అసాధ్యం కాదు అని ఆ పాత నర్సు సలహా ఇచ్చింది. కొద్దిగా ఊహతో మీ కొడుకు సింహాసనాన్ని అధిష్ఠించడాన్ని మీరు చూడవచ్చు. నా సవతి కొడుకులు బతికి ఉండగా అది ఎలా సాధ్యమవుతుంది అని రాణి అడిగింది. శ్రద్ధగా వినండి అని ఆ పాత నర్సు రహస్యంగా చెప్పింది. మీ కొడుకు తన సవతి సోదరులను పాచికల ఆట కోసం ఆహ్వానించనివ్వండి మరియు నేను మీ కొడుకుకు మాయా పాచికల సెట్ను అందిస్తాను. కాబట్టి అతను ఓడిపోడు. అయితే పందెమేమిటి అని రాణి ప్రశ్నించింది. అది సులభం అని నర్సు నవ్వింది. ఓడిపోయినవారు గెలిచినవారి కోరికను నెరవేర్చాలి. కాబట్టి మీ కొడుకు వారిని రాజు సోమదేవ్ సొంతమైన మూడు మాయా గుర్రాలను తీసుకురావాలని ఆదేశించవచ్చు మరియు ప్రయత్నించిన ప్రతి ఒక్కరిలాగే వారు ఖచ్చితంగా పట్టుబడి ఉరితీయబడతారు. ఇది ఒక అద్భుతమైన పథకమని రాణి భావించింది మరియు పాచికల ఆటను ఏర్పాటు చేయడంలో ఆలస్యం జరగలేదు. మాయా పాచికల కారణంగా రాణి కొడుకు సులభంగా గెలిచాడు మరియు ఆ ముగ్గురు రాకుమారులైన సోదరులు రాజు సోమదేవ్ సొంతమైన మాయా గుర్రాలను దొంగిలించడానికి వెంటనే ఆదేశించబడ్డారు. ఆ ముగ్గురు రాకుమారులు అంత కఠినమైన పనికి భయపడ్డారు, ఎందుకంటే రాజు సోమదేవ్ తన గుర్రాలను తాకిన ఎవరికీ కనికరం చూపడని ఆ దేశమంతటా బాగా తెలుసు. ఒక మాట కూడా అభ్యంతరం చెప్పకుండా ఆ ముగ్గురు రాకుమారులు ఈ పిచ్చి పథకానికి అంగీకరించారు. వారు ఒక ఉదయం త్వరగా సోమదేవ్ రాజ్యానికి గుర్రాలపై బయలుదేరారు. వారు తమ గమ్యాన్ని సమీపించగా నల్లటి వస్త్రాలు ధరించిన ఒంటరి గుర్రపు సైనికుడు వారి దారిని అడ్డుకోవడం చూశారు. ఆగు అని అతను ఆదేశించాడు. మీరు ఎవరు మరియు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మేము విదర్భ రాకుమారులము అని రాకుమారులలో ఒకరు బదులిచ్చారు, తన గుర్రాన్ని ముందుకు పోనిస్తూ. మరియు మీరు తెలుసుకోవాలంటే మేము రాజు సోమదేవ్ యొక్క మాయా గుర్రాలను దొంగిలించాలని ప్లాన్ చేస్తున్నాము. ఆ నల్లటి వస్త్రాలలో ఉన్న వ్యక్తి బిగ్గరగా నవ్వాడు. మీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నాను. అయినప్పటికీ మీలాగే ఇది కూడా స్వల్పకాలికం కావచ్చు. నేను అపఖ్యాతి చెందిన నల్లదొంగను మరియు సరదా కోసం నేను కనీసం మీరు రాజు సోమదేవ్ యొక్క అశ్వశాలకు వెళ్లడానికి సహాయం చేస్తాను. ఆ రాత్రి ఆలస్యంగా ముగ్గురు రాకుమారులు మరియు నల్లదొంగ రాజభవనం గోడలను ఎక్కారు. చుట్టూ దారి తెలిసినట్లుగా కనిపించిన నల్లదొంగ వారిని నిశ్శబ్దంగా అశ్వశాలకు నడిపించాడు.
అక్కడ కావలివాళ్లు లేరని నిర్ధారించుకుని వారు అశ్వశాల తలుపులు తెరిచారు. కాని వారు లోపలికి జారుకోగానే గుర్రాలు పెద్దగా సకిలించాయి. వారు దాక్కోవడానికి ఒక స్థలాన్ని కనుగొనకముందే అశ్వశాల సేవకులు మరియు కావలివాళ్లు వారిని బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు మరియు మర్యాద లేకుండా ఒక చీకటి కొట్టులోకి విసిరారు. తరువాతి ఉదయం నలుగురు ఖైదీలను భారీ కాపలాతో ఒక పెద్ద గుహలాంటి గదిలోకి తీసుకువచ్చారు మరియు దూరపు గోడ వెంబడి నాలుగు పెద్ద అండాలు కింద నిప్పులతో నిలబడి ఉన్నాయి మరియు ఘాటైన వాసన నుండి ఈ పెద్ద పాత్రలలో మరుగుతున్న నూనె ఉంది. అప్పుడు రాజు గదిలోకి అడుగుపెట్టాడు, స్పష్టంగా దయలేని మనస్థితిలో ఉన్నాడు. ఖైదీలను చూస్తూ అతను అకస్మాత్తుగా ఆగి నల్ల దొంగను చూశాడు. అవును, మేము చివరకు నిన్ను పట్టుకున్నాము అని అతను ఆశ్చర్యపోయాడు. కాని నీ ముగ్గురు సహచరులు ఎవరు? ఈ ముగ్గురు యువకులు నా సహచరులు అని నల్ల దొంగ బదులిచ్చాడు. మరియు వారు విదర్భ రాకుమారులు. రాకుమారులైనా కాకపోయినా నా గుర్రాలను దొంగిలించడానికి ధైర్యం చేసినందుకు శిక్ష మరణం అని రాజు గర్జించాడు మరియు నల్ల దొంగను చూపిస్తూ అతను కొనసాగించాడు. ఈ రాకుమారులు మరణానికి ఎంత దగ్గరగా ఉన్నారో గ్రహించారా? మహారాజా అని నల్ల దొంగ బదులిచ్చాడు. ఈ రాకుమారులు నేను కొంతకాలం క్రితం ఉన్నదానికంటే మరణానికి దగ్గరగా లేరు. అయినప్పటికీ నేను ఇంకా ఇక్కడే బతికే ఉన్నాను. ఎక్కువ కాలం కాదు. నువ్వు దుష్టుడివి అని రాజు నవ్వాడు. కాని మరణం నుండి ఎలా తప్పించుకున్నావో నాకు చెప్పు, మరియు నీ కథ నాకు నచ్చితే నేను చిన్న రాకుమారుణ్ణి విడిచిపెడతాను. మరియు నల్ల దొంగ తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ముగ్గురు అందమైన యువరాణులు ఉండేవాళ్లు. వారిపై శాపం పెట్టబడింది. దానితో వారు రాత్రికి భయంకరమైన మంత్రగత్తెలుగా మారారు. ఇప్పుడు ఈ ముగ్గురు మంత్రగత్తెలు నాపై శాపం పెట్టారు మరియు జీవనం కోసం దొంగతనం చేయమని నన్ను మార్చారు. కాని ఒక రాత్రి నేను ఆ మంత్రగత్తెల గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను మరియు నేను అడవిలో వెతకగా వారు ఒక గుహలో ఒక పెద్ద అండం చుట్టూ కూర్చుని తమ ఆహారాన్ని వండుకోవడం కనుగొన్నాను. నేను ఒక పెద్ద బండరాయిని తీసుకుని ఆ అండం వైపు విసిరాను. ఆ అండం వందల ముక్కలుగా పగిలిపోయింది. మరుగుతున్న ఆహారమంతా చిందరవందరయ్యింది. నేను నా ప్రాణం కోసం పరుగెత్తాను. కాని మంత్రగత్తెలు వేగంగా పరుగెత్తగలరు మరియు చివరకు నేను ఒక పొడవైన చెట్టులో ఆశ్రయం తీసుకోవలసి వచ్చింది. కాని మంత్రగత్తెలు తమ ఆహారాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. మొదటి మంత్రగత్తె మరొక మంత్రగత్తెను పెద్ద గొడ్డలిగా మార్చింది, మరొక దానిని భయంకరమైన వేట కుక్కగా మార్చింది మరియు చెట్టును నరకడం ప్రారంభించింది. కేవలం రెండు పోట్ల తర్వాత చెట్టు పడిపోవడం ప్రారంభించింది మరియు మరణం చాలా దగ్గరలో ఉందని నేను గ్రహించాను. సరిగ్గా అప్పుడే ఒక కోడి కూయడం ప్రారంభించింది మరియు ఆ ముగ్గురు మంత్రగత్తెలు తిరిగి యువరాణులుగా మారి ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని ఉల్లాసంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు.
అది ఖచ్చితంగా త్రుటిలో తప్పించుకోవడం అని రాజు అన్నాడు. కాబట్టి నేను చిన్న రాకుమారుణ్ణి విడిపిస్తాను. కాని ఇప్పుడు మిగిలిన ఇద్దరూ మీరు ఎప్పుడూ ఉన్నదానికంటే మరణానికి దగ్గరగా ఉన్నారు. అలా కాదు మహారాజా అని నల్ల దొంగ అన్నాడు. కొద్దిసేపటి క్రితం నేను వారు ఉన్నదానికంటే మరణానికి దగ్గరగా ఉన్నాను. సరే, ఈ కథను విందాం అని రాజు అన్నాడు. మరియు అది బాగా అనిపిస్తే నేను మిగిలిన రాకుమారులలో ఒకరిని విడిపిస్తాను. నల్ల దొంగ వివరించిన కథ ఇది. గత నెలలో నేను ఒక వ్యవసాయ క్షేత్రం నుండి రెండు బలిసిన ఆవులను దొంగిలించాను. వాటిని ఒక లోతైన అడవిగుండా ఇంటికి తోలుకు వెళ్తుండగా నాకు అకస్మాత్తుగా అలసట అనిపించింది. కాబట్టి నేను ఆ రెండు ఆవులను చెట్లకు కట్టి విశ్రాంతి తీసుకోవడానికి పడుకున్నాను. నేను కళ్ళు మూసుకునేసరికే పదమూడు పులులు రంగంలోకి వచ్చాయి. వాటి నాయకుడు ఒక భారీ జంతువు. అది వెంటనే ఆవులలో ఒకదానిపై దూకి చంపింది. జంతువులో కొంత భాగాన్ని తిన్న తరువాత అది మిగిలిన భాగాన్ని ఇతర పులులు ఆస్వాదించడానికి వదిలి రెండవ ఆవుపై దాడి చేసింది. నా వంతు తరువాత వస్తుందని నాకు తెలుసు కాబట్టి నేను అక్కడ భయంతో పడి ఉన్నాను. నా ధైర్యాన్ని కూడగట్టుకుని నేను దగ్గరలోని చెట్టువైపుకు పరుగెత్తాను. నా వెనకాల పులులన్నీ ఉన్నాయి. కాని నేను ప్రమాదం నుండి బయటపడగలిగాను. కోపంగా ఉన్న పులులు చెట్టు కాండాన్ని గోళ్లతో పీకి బెరడు మరియు కలపను ముక్కలు చేశాయి. త్వరలోనే చెట్టు కిర్రుమంటూ ఊగిపోవడం ప్రారంభించింది. అప్పుడు అడవిలో గర్జిస్తూ పన్నెండు సింహాలు ఒక భారీ సింహం నాయకత్వంలో వచ్చాయి. త్వరలో అక్కడ ఒక భయంకరమైన యుద్ధం జరిగింది మరియు చివరకు సింహం మాత్రమే బతికి ఉంది. అక్కడ ఆ సింహం నిలబడి ఉంది, రక్తమంటి నా వైపు చూస్తూ. అకస్మాత్తుగా నా చెట్టు బాధతో కూర్చుకుని నేలపై కూలింది. దాని పతనంలో ఆ సింహాన్ని చంపింది. కాబట్టి నేను మరోసారి మరణం నుండి త్రుటిలో తప్పించుకున్నాను. బ్రావో అని రాజు ఆశ్చర్యపోయాడు. అది ఒక అద్భుతమైన తప్పించుకోవడం. కాబట్టి రెండవ రాకుమారుడు ఇప్పుడు విముక్తి పొందాడు. ఇప్పుడు మరణమంచున ఉన్న ఒక రాకుమారుడు మాత్రమే మిగిలాడు. కాని దొంగ నిట్టూర్చి, ఈ రాకుమారుడి కంటే నేను మరణానికి చాలా దగ్గరగా ఉన్నప్పుడు గుర్తుచేసుకోగలను. ఏంటి మరొక కథ అని రాజు గర్జించాడు. దానిని విందాం. మరియు అది నిజమనిపిస్తే నేను ఈ ఇతర రాకుమారుణ్ణి కూడా విడిపిస్తాను. ఒకానొక సమయంలో దొంగ చెప్పాడు, నా జీవనోపాధిలో నేను చాలా విజయవంతమయ్యాను. నేను ఒక సహాయకుడిని నియమించుకోవాలని నిర్ణయించుకున్నాను. అతనికి మొదటి తరగతి దొంగగా పేరు ఉంది. మా మొదటి పనికోసం మేము పర్వతాలలో ఒక గుహలో నివసించే భయంకరమైన రాక్షసుణ్ణి దోచుకోవాలని అంగీకరించాము. మేము రాక్షసుడి దాక్కునే ప్రదేశానికి చేరుకున్నప్పుడు ప్రవేశద్వారం నేలలో ఒక రంధ్రమని, గుహ నేల వరకు సుమారు వంద అడుగుల నిటారుగా పడిపోతుందని కనుగొన్నాము. అదృష్టవశాత్తు మేము మాతో ఒక బలమైన తాడుచుట్టను తీసుకువచ్చాము.
తాడును క్రిందకు దించి దోచుకున్నదాన్ని సేకరించడానికి నా సహాయకుడిని క్రిందకు వెళ్లమని అడిగాను. అతను భయపడినట్లుగా కనిపించాడు, కాబట్టి నేను వెళ్లాను. గుహ నిండా నిధి ఉంది మరియు నేను త్వరగా బంగారు నాణేల సంచిని సేకరించాను. దాన్ని తాడు చివరకు కట్టి దాన్ని పైకి లాగమని నా సహాయకుడికి అరిచాను. అతను అలా చేశాడు. కాని నేను బయటకు ఎక్కడానికి తాడును క్రిందకు దించాలని అడగగా నా సహాయకుడు నన్ను చూసి నవ్వి బంగారం మరియు తాడుతో పారిపోయాడు. నేను గుహలో ఉండిపోయాను. తప్పించుకోవడానికి మార్గం లేదు. రాక్షసుడు తిరిగి వచ్చినప్పుడు అతని దయపై పూర్తిగా ఆధారపడ్డాను. గంటల తరబడి వేచి ఉన్న తరువాత నా రాబోయే వినాశనం గురించి అశాంతి కలిగించే ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు ఒక తాడును క్రిందకు దించారు మరియు రాక్షసుడు క్రిందకు వచ్చాడు. అతను ఎంత భయంకరమైన రాక్షసుడు! పూర్తిగా ముప్పై అడుగుల పొడవు. నేను గుహ నీడలలో నిలబడి రాక్షసుడు వెన్ను తిరిగినప్పుడు నేను జాగ్రత్తగా తాడువైపుకు వెళ్ళి త్వరగా స్వేచ్ఛకోసం పైకి ఎక్కాను. కాని రాక్షసుడు నన్ను తన కంటిమూల నుండి గమనించాడు మరియు త్వరలో వేగంగా వెంబడించాడు. నేను ఒక కోతిలా ఆ తాడును ఎక్కాను, కాని రాక్షసుడు తన అపారమైన చేతిని చాచి వేగంగా ఎక్కగలిగాడు. నేను అలసిపోయి పైకి చేరుకుంటుండగా రాక్షసుడు నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. నేను చాలా భయపడ్డాను. నేను తాడును వదిలేశాను మరియు రాక్షసుడిపై పడ్డాను మరియు నా పతనం యొక్క బలంతో అతను తాడుపై తన పట్టును కోల్పోయాడు మరియు మేము ఇద్దరం గుహలోకి కూలిపోయాము. రాక్షసుడు ఉరుములాగా కూలిపోయాడు మరియు అతని శరీరంలో ప్రతి ఎముక విరిగిపోయింది. అదృష్టవశాత్తు నేను అతని పైన పడ్డాను మరియు అతని భారీ శరీరం మెత్తగా పనిచేసింది, కాబట్టి నేను గాయపడకుండా నా కాళ్లపైకి వచ్చాను. ఇంతటి కథ విన్న తర్వాత నేను ఇతర రాకుమారుడిని కూడా విడిచిపెట్టక తప్పదు అని రాజు తన గడ్డాన్ని నిమురుతూ అన్నాడు. ఇప్పుడు నీవు మాత్రమే మిగిలావు, కాబట్టి నువ్వు ఇప్పుడు నువ్వు ఎప్పుడూ ఉన్నదానికంటే మరణానికి దగ్గరగా ఉన్నావు. అలా కాదు మహారాజా అని దొంగ అన్నాడు. నేను ఇప్పుడు ఉన్నదానికంటే మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు ఖచ్చితంగా గుర్తుచేసుకోగలను. ఇది బాగా ఉండాలి అని రాజు అన్నాడు. మీ దుర్భరమైన ప్రాణాన్ని కాపాడుకోవాలని మీరు ఆశిస్తే. చాలా సంవత్సరాల క్రితం దొంగ వివరించాడు, నేను అడవిలో తిరుగుతుండగా నా ఒడిలో ఒక చిన్న బిడ్డతో ఒక పాత స్త్రీని చూశాను. ఆ పాత స్త్రీ ముఖంపై కన్నీళ్లు దారగా పారుతున్నాయి మరియు ఆమె చేతిలో ఒక కత్తిని పట్టుకుని ఉండటం నేను గమనించాను. ఏమి జరిగిందని నేను ఆమెను అడిగినప్పుడు ఆమె ఒక అత్యంత దయనీయమైన కథను వెల్లడించింది. ముగ్గురు సోదర రాక్షసులు ఆ పాత స్త్రీని, ఒక నర్సును మరియు ఆ బిడ్డను ఒక రాజభవనం నుండి అపహరించినట్లు తెలిసింది.
రాక్షసులు తమ విందుకోసం బిడ్డను చంపి వండమని ఆ స్త్రీని ఆదేశించారు. నేను ఆ స్త్రీతో చింతించవద్దని చెప్పాను, ఎందుకంటే నేను త్వరలో ఒక చిన్న పందిని కనుగొంటాను, దాన్ని ఆమె వండవచ్చు మరియు రాక్షసులకు తేడా తెలియదు. నేను ఒక పందిపిల్లను పట్టుకున్నాను, దాన్ని ఆ పాత స్త్రీ వండింది మరియు మేము బిడ్డను గుడిసె దగ్గరలోని కొన్ని పొదల వెనుక దాచాము. రాక్షసులు గుడిసెకు తిరిగివచ్చి తమ విందుకోసం కూర్చున్నప్పుడు నేను వంటగదిలో దాక్కున్నాను. ఈ మృగాల నుండి ప్రపంచాన్ని ఎలా విముక్తి చేయాలని నా మెదడును ఆలోచనలతో పీడించాను. నా నిరాశకు రాక్షసులలో ఒకరు అకస్మాత్తుగా వంటగదిలోకి నడిచాడు మరియు నేను దాచడానికి ముందే నన్ను పట్టుకున్నాడు. అతను నన్ను తన భుజంపైకి విసిరాడు, కాని నేను నా కత్తిని తీసి అతని వీపులో పదే పదే పొడవగలిగాను. శబ్దం విని మిగిలిన రాక్షసులలో ఒకరు వంటగదిలోకి దూసుకువచ్చాడు, కాని నేను తలుపు వెనుక దాక్కున్నాను. అతను తిరగడానికి ముందే నా కత్తి అతని పనికిరాని జీవితాన్ని ముగించింది. మూడవ రాక్షసుడు ఒక పెద్ద క్లబ్ను ఊపుతూ గర్జిస్తూ వంటగదిలోకి వచ్చాడు మరియు తన సోదరుల మృతదేహాలను చూసినప్పుడు అతను భయంకరమైన శపథం చేశాడు మరియు క్లబ్ను నా వైపు విసిరాడు. నేను ఒకవైపుకు దూకాను మరియు రాక్షసుడు తన క్లబ్ను తీసుకోవడానికి వంగగా నేను అతని వీపుపై దూకి అతని గుండెలో పొడిచాను. ఇది నిజం, ఇది నిజం అని రాజు అరిచాడు. తన కుర్చీలోంచి దూకి నల్లదొంగను ఆలింగనం చేసుకున్నాడు. నేనే ఆ బిడ్డను. నా తల్లిదండ్రులు మీకోసం అంతటా వెతికారు. ఇప్పుడు నేను నిన్ను కనుగొన్నాను. రాజు సోమదేవ్ ఆనందానికి హద్దులు లేవు. అతను నల్ల దొంగపై మరియు రాకుమారులపై బహుమతులు కురిపించాలని అనుకున్నాడు. తరువాత నల్ల దొంగ రాజు సేవలో ఉంటాడని అంగీకరించబడింది. రాజు రాకుమారులను తన మాయా గుర్రాలను తీసుకెళ్లమని ఆదేశించాడు. కాని అతను ఒక వక్రమైన నవ్వుతో జోడించాడు, భయపడవద్దు, వారు అపరిచితులతో ఎప్పటికీ ఉండరు మరియు త్వరలోనే తిరిగి ఇంటికి గాలప్ చేస్తూ వస్తారు. రాకుమారులు మాయా గుర్రాలతో ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వారి సవతి తల్లి వారి క్షేమంగా తిరిగి రావడంపై తన కోపాన్ని దాచుకుంది. ఆమె తన కొడుకు తన మాయా గుర్రాలతో ఎంత గొప్ప వ్యక్తి అవుతాడో గురించి నిరంతరం మాట్లాడింది. అతను త్వరలోనే ఏ రాజుకంటే ఎక్కువ ప్రసిద్ధి చెందుతాడని ఆమె చెప్పుకుంది. అయ్యో! ఆమె కొడుకు గుర్రాలను అశ్వశాలకు నడిపించడానికి వెళ్ళినప్పుడు అవి తమ వెనుక కాళ్లపై లేచి కొడుకును తలకిందులుగా విసిరి రాజు సోమదేవ్ యొక్క అశ్వశాలకు తిరిగి గాలప్ చేస్తూ వెళ్ళిపోయాయి. ఆ తరువాత రాణి తన కొడుకు సింహాసనాన్ని ఎప్పటికీ పొందడంపై ఆసక్తిని కోల్పోయింది. మరియు ఆ ముగ్గురు రాకుమారులకు ప్రశాంతత లభించింది. శుభం.